పెద్దలారు మిత్రులారు అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది మన శంకర వరప్రసాద్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. చాలా రోజుల తర్వాత మళ్ళీ చిరంజీవి రెగ్యులర్ సినిమాలు తీస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో ముందుకు వెళ్తూ ఉన్నాం. మెగాస్టార్ చిరంజీవి హీరోగా, అదేవిధంగా నయనతార హీరోయిన్గా, సాహు కొణిదెల సుస్మిత నిర్మాతలుగా, అనిల్ రావిపూడి డైరెక్టర్గా ఈ సంక్రాంతి 2026 సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీ ఖచ్చితంగా block buster movie. Comedy timing బాగుంది, యాక్షన్ సన్నివేశాలు బాగున్నాయి. ఒక కుటుంబ కథా చిత్రం. ఫెస్టివల్ సందర్భంగా రిలీజ్ అయింది. చిరంజీవికి సహజంగానే ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా కొన్ని దశాబ్దాలుగా, 3-4 దశాబ్దాలుగా ఫ్యాన్ ఫాలోయింగ్ సృష్టించుకుంటూ వస్తున్న పరిస్థితి. 83 నుంచి అప్పుడు అయ్యొక పాతిక ఈ ఒక పాతిక, 50 సంవత్సరాలుగా 5 దశాబ్దాలుగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నటుడు ఆయన. సో కామెడీ జనరల్గా కొన్ని కొన్ని ఫెయిల్ అవుతుంటాయి కామెడీ టైమింగ్ కొన్ని సినిమాల్లో, కానీ ఈ సినిమాకి బాగా కుదిరినట్టుగా ఉన్నది. పాటలు ఇప్పటికే శశిరేఖ పాట, మీసాల పిల్ల పాట మిలియన్ వ్యూస్ను మనం చూసాం. సో ఆ పాటలు డైరెక్ట్గా చూడటం, మూవీ అంతా చూడటం, దానికి ఏ నేపథ్యంలో ఆ మూవీ సరే కనెక్ట్ పెడతాడు డైరెక్టరు సందర్భాన్ని బట్టి, కానీ ఏ సందర్భంలో వచ్చింది ఏందనే దానికి సంబంధించి మూవీ సారాంశంగా మనకు కనపడతా ఉంది. సో యాక్చువల్గా చిరంజీవి సీరియల్ చూస్తూ వంట చేసుకుంటూ మనకి కనిపిస్తాడు. జనాలకు కూడా చిరంజీవి వంట చేస్తాడు. సో ఇందులో బ్యాక్గ్రౌండ్ చూపిస్తాడు. సో భార్య డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతే అమ్మతో కలిసి వంట చేసుకుంటూ, ఇంట్లో నుంచి ఇంట్లో సీరియల్ చూసుకుంటూ, డ్యూటీ టైం అయినప్పుడు డ్యూటీకి వెళ్తుంటాడు. సో ఇది పరిస్థితి. ఒక కేంద్ర మంత్రి దగ్గర ఈ చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, పేరు కూడా అదే శంకర వరప్రసాద్, ఆ విధంగా డ్యూటీ చేస్తూ ఉంటాడు. అది నేషనల్ లెవెల్లో ఎన్ఐఏ రేంజ్లో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నట్టుగా చూపిస్తాడు. సో ఒకవైపు సీరియస్గా డ్యూటీ చేస్తూ, రెండో వైపు తనకిచ్చిన ప్రాజెక్టులను ఒకవైపు తనకిచ్చిన ప్రాజెక్టులను కంప్లీట్ చేస్తూ, రెండో వైపు కామెడీ టైమింగ్, పంచువాలిటీ, సెటైర్లు, పంచులు, జోక్స్తోని సినిమా ఆద్యంతం సుమారుగా 2.25 నుంచి 2.5 గంటల పైగా మనల్ని కట్టిపడేస్తుంది. సో చాలా సాఫీగా సాగిపోయే కుటుంబ కథా చిత్రం. పిల్లా పాపలతోని పెద్దాళ్ళతోని అందరితో కలిసి చూసేటువంటి మూవీ. కథాకు వచ్చినప్పుడు భార్య నయనతార హీరోయిన్ డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది. సో వెళ్ళిపోయిన తర్వాత ఈ క్రమంలోనే ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా, అంటే ఒక కేంద్ర మంత్రికి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తూ ఉంటాడు. సో ఇంట్లో తల్లితోని సీరియల్ చూస్తూ, తల్లితోని ముచ్చట్లు పెడుతూ డ్యూటీకి వెళ్ళి సీరియస్గా డ్యూటీ చేసుకునే అతనికి, సో తన బాధ ఒక ఒంటరిగా కూర్చొని మూలన కూర్చొని బాధపడుతుంటాడు. ఒక సందర్భంలో కేంద్ర మంత్రి ఏంది పరిస్థితిని అడిగితే, సో అండ్ సో ఆమె నా భార్య అని చెప్తాడు. Top 3 years national level best business man award వస్తుంది. సో ఎందుకు విడిపోయారనే క్రమంలో వాళ్ళ జనరల్గానే ధనిక మధ్యతరగతి కుటుంబాల మధ్య భారతదేశంలో 40 కోట్ల మంది మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు. సో అదొక భాగం, అది సైద్ధాంతికంగా వచ్చినప్పుడు అది చర్చ చేద్దాం. సో మధ్యతరగతి బేస్డ్గా సినిమాలు వస్తూ ఉంటుంటే, ఎందుకంటే ఈ దేశంలో నెలకు 5,000తోని, నెలకు 10,000తోని, నెలకు 15,000తోని, నెలకు 20,000తోని కుటుంబాలు గడిపేటువంటి వాళ్ళు 100కి 90% ఉన్నారు ఈ భారతదేశంలో. భారతదేశం సంపద ఉన్న దేశమే, భారతదేశం ధనికమైన దేశమే. కానీ భారతదేశంలో ఉన్న ప్రజలు మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు, సామాన్యులు అని తెలియజేసుకుంటూ సినిమాని కంటిన్యూ చేస్తారు. సో ఇట్లాంటి కథ నడుస్తుంటే హీరోని, అదే మెగాస్టార్ చిరంజీవిని కేంద్ర మంత్రి అడిగినప్పుడు సహజంగానే క్యాపిటలిస్ట్ బిడ్డగా నయనతార నటించారు. వీళ్ళిద్దరి మధ్య అడ్డుగోడ, ఏదో మ్యారేజ్ అరేంజ్ చేస్తే ఇష్టం లేకపోయినా ఇష్టం లేదని హీరో హీరోయిన్కి సహజంగా చిరంజీవి సినిమాలో చాలా లాజికల్ లవ్స్ పెడుతుంటాడు. మౌన భాషలతోనే మాట్లాడుకుంటారు. ఇష్టం లేదని హీరోయిన్ హీరోకి చెప్పడం, వీళ్ళు న్యాచురల్గా ఏమంటారు, డెస్టినీ అంటారు కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక సాంగ్ ఫాలో అవుతుంటుంది వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా. సో అప్పుడే కొత్తగా జాయిన్ అవుతాడు హీరో, అదే మన మెగాస్టార్. జాయిన్ అయినటువంటి ఆఫీసులో డ్యూటీ పని విధానం ఎట్లా నేర్చుకుని అన్ని పెళ్ళిళ్ళకి అన్నీ తిప్పుతూ ఉంటుంటాడు. సో ఈ క్రమంలో హీరోయిన్ నయనతార పరిచయం కావటం, వాళ్ళు ఫ్రెండ్షిప్ పెరగటం, పెళ్లి చేసేసుకోవటం ఉంటుంది. కానీ ఇది హీరోయిన్ తండ్రికి నచ్చదు, అందుకోసం గ్యాప్ పెంచేస్తాడు. సో ఈ క్రమంలో ఇంటికి రా ఇంటికి రా అంటుంటే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చిరంజీవికి నయనతారకి అత్తగారు ఉన్నట్టుగా చూపించాడు హీరోయిన్కి, అంటే నయనతారకి. మామగారు ఒక్కడే బిజినెస్ డీల్స్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంటాయి. పనివాళ్ళు అంతా అత్త లేనట్టు ఉండదు, ఎక్కడ చూపించినటువంటి సందర్భం కూడా లేదు. అత్త లేకుండానే చూపించినటువంటి పరిస్థితి మనకి మూవీలో చిరంజీవి సినిమాలో మనకు కనిపిస్తుంటుంది. సో ఆ విధంగా ఇంటికి తీసుకొచ్చి ఇద్దరిని కలిసి సో తన గొప్పతనాన్ని అంతా చూపించే ప్రయత్నం చేస్తాడు హీరోయిన్ తండ్రి. నుంచి దాని తర్వాత కూతుర్ని హీరోయిన్ని బిజినెస్లో పెట్టి, అల్లుణ్ణి చిరంజీవిని వంటింట్లో పెట్టి పనేం లేకుండా చేసి అష్టాచెమ్మ ఆడుకుంటాం, దాడి ఆట ఆడుకోవటం, పని వాళ్ళతో ముచ్చట్లు పెట్టడం, పని వాళ్ళతో టీ తాగటం, ఇట్లా పరిస్థితి చేసి డమ్మీ చేసేస్తాడు. ఒక సందర్భంలో టీ తీసుకురాని అవమానపరిస్తే హీరోయిన్ తండ్రిని కొడతాడు హీరో చిరంజీవి. దాని తర్వాత ఇదేంది సారీ చెప్పని నిలదీస్తే తండ్రిని భార్యని ఇద్దరిని చెంప మీద కొడతారు. సిచ్యువేషన్ బట్టి సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు కొడతారు కాబట్టి కొట్టేస్తారు. ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు డైవర్స్ పంపిస్తే ఆవేశంలో చిరంజీవి కూడా సంతకం చేసేస్తాడు. డైవర్స్ అయితే కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి, పిల్లలు పెద్దోళ్ళు అవుతారు. సీన్ కట్ చేస్తే సో వాళ్ళు అక్కడ బిజినెస్ ఇదిలో ఉంటే చిరంజీవి కూడా పెళ్లి చేసుకుంటారు అనుకుంటారు. కానీ భార్యకు సంబంధించి తను పరితపిస్తుంటాడు, పిల్లల కోసం ప్రయత్నం చేస్తుంటాడు. సో ఆ విధంగా ముందుకు పోతూ ఉంటుంటుంది. సో ఈ క్రమం ఇట్లా జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఎంపీ తన కేంద్ర మంత్రి అంటాడు, హీరోయిన్ తండ్రిని ఏమన్నా స్కామ్లో ఇరికిచ్చి లోపల పెడదామంటే వద్దని పెద్ద మనసుతో క్షమిస్తాడు సినిమా స్టార్టింగ్లోనే. సో తన భార్య కోసం పరితపించేదిగా ఇక పాటలు, డ్యాన్స్లు, ఫైట్లు చిరంజీవి సినిమాలకు పెట్టింది పేరు. ఆ విధంగా సూపర్ డూపర్ హిట్. సినిమాలో చూడాల్సిందే యాక్షన్ సన్నివేశాలన్నీ కూడా, పాటలు, డ్యాన్స్లు, ఫైట్లు అన్నీ కూడా. సో ఇక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా వస్తాడు సెకండ్ పార్ట్లో. హీరోయిన్ తండ్రి మీద అటాక్ జరుగుతుంది. అటాక్ జరిగినప్పుడు బయటపడతారు, చాలా రక్తపాతం జరుగుతుంది. సో కేంద్రానికి లోకల్ పోలీస్ ఏం చేయలేకపోతే కేంద్రానికి చేస్తే వాళ్ళు చిరంజీవిని, అంటే వాళ్ళ కేంద్ర మంత్రి ఆయనే కాబట్టి చిరంజీవిని అక్కడ పంపించడం జరుగుతుంది. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ చాలా బ్రిలియంట్, టాలెంటెడ్, డైనమిక్, డాషింగ్ ఆ విధంగా ఉంటుంది. సో సహజంగా హీరో కన్నా చూపిస్తారు చిరంజీవి అన్ని ప్రతి సన్నివేశం చిరంజీవి ఎంట్రీ అదిరింది అనేది చెప్పొచ్చు. సో ఏ విధంగా చూసినా కూడా మూవీకి సంబంధించి చిరంజీవి యాక్షన్ సన్నివేశాల దగ్గర నుంచి అన్ని పాటలు, డ్యాన్సులు, ఫైట్లు ఇప్పటికే బాగున్నాయని చెప్పాను కదా. సో అదే ఇంటికి అంటే నయనతార ఇంటికి సెక్యూరిటీగా వస్తాడు. సో సీక్రెట్గా వర్క్ చేస్తూ ఇంట్లో భార్యని మామని ఆట పట్టిస్తుంటాడు. సో వీళ్ళు నిలబొట్టాలని ప్రయత్నం చేస్తే కేంద్ర మంత్రి ఎందుకు అట్లా చేసావని మళ్ళీ మెగాస్టార్ని అడిగితే వాళ్ళు ఇంకా ఎంక్వైరీ అంతా ఇది చేస్తాడు. రాజకీయ నాయకులు బిజినెస్ మ్యాన్లు కాదు, ఎవరో ఐడెంటిఫై చేయాలంటారు, నాకు కొద్దిగా టైం ఏమని చెప్పేసి కొన్ని రోజులు ఆ టైం తీసుకుంటాడు. ఆ విధంగా ఇన్ టైంలో పోలీసు వాళ్ళందరినీ పిలిచి, అంటే పోలీసు వాళ్ళ మీద డౌట్ ఉంటుంది ఎవరైనా ఐడెంటిఫికేషన్ కోసం ఆ హీరో ఏం చేస్తాడంటే మెగాస్టార్ ఫలానా చాట మనల్ని షిఫ్ట్ చేద్దామని చెప్పేసి అందుకు సెక్యూరిటీ కావాలని చెప్పేసి చేస్తాడు. ఇక్కడ ఎంక్వైరీ కోసం పోతాడు. ఆ లేని దానికోసం పోయినప్పుడు వీడిని అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ థర్డ్ డిగ్రీ మొదలుపెట్టినప్పుడు అప్పుడు అర్థం అవుద్ది ఫలానా వాడని ఎందుకు చేస్తుండే అయిందని. సో ఈ క్రమంలో వెళ్ళే క్రమంలో ఇక విక్టరీ వెంకటేష్ మూవీస్కి సంబంధించి ఫ్యామిలీ కథా చిత్రాలు ఆయన చేస్తాడు. విక్టరీ వెంకటేష్ వస్తాడు. సో ఎందుకు వస్తాడంటే కర్ణాటక నుంచి ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్గా దీంట్లో మనకి కనిపిస్తాడు. సో ఆద్యంతం సెకండ్ హాఫ్లో అయిన తర్వాత సో హీరోయిన్ తండ్రి తెలియకుండా అరేంజ్మెంట్ చేస్తాడు. సో చిరంజీవి కూడా అక్కడే ఉంటాడు. ఈ క్రమంలో ఆ చర్చలలోనే హీరోయిన్ ఒప్పుకోవటం, పెళ్లి చేసుకోవడం ట్రై చేస్తారు. సో రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. సో వీళ్ళిద్దరూ చర్చలకు వెళ్ళినప్పుడు చర్చలకు ఫేర్ అయితే వెంకటేష్ అండ్ చిరంజీవికి సంబంధించి సో క్యారెక్టర్లో సినిమాలో పేర్లు వేరున్నా కూడా గౌడ పేరుతో ఉంటుంది. సో వెంకీ గౌడ అనుకుంటాను. సో ఆ విధంగా చర్చలకు వెళ్ళినప్పుడు కాదు, సో వీళ్ళిద్దరూ ఇంకొక సందర్భంలో పార్టీకి వెళ్తారు. పార్టీకి వెళ్ళినప్పుడు ఇద్దరు సేమ్ పేరుతోని మందు తాగుతారు. పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్ కారకం, మద్యపానం, ధూమపానం సో మద్యపానం ధూమపానానికి దూరంగా ఉండండి అనేది ఆ సినిమాల్లో సన్నివేశాల్లో ప్రతిసారి పడుతూనే ఉంటుంది. సో ఈ విధంగా సాగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళిద్దరు మందు తాగే దగ్గర కలుసుకుంటారు. సో సీన్ కట్ చేస్తే వెంకటేష్ నా గురువు గారు, నా ఫిలాసఫర్, నా ఆంథ్రపాలజిస్ట్ అని చెప్తుంటాడు. ఎందుకు అట్లా అంటున్నావు అని వెంకటేష్ని అడిగితే చిరంజీవి టీం, సో నేను ఇంజనీరింగ్ ఫెయిల్ అయ్యి చనిపోదాం అనుకున్నప్పుడు మా గురువు గారు జీవితానికి సంబంధించి సలహాలు చెప్పాడు, మందు తాగటం చెప్పాడు, పిలిచి ధైర్యాన్ని చెప్పాడు. సో అందుకు దాని తర్వాత నేను బీటెక్ వదిలేసి నేను ఇండస్ట్రియల్ సెక్టర్కి వెళ్ళి వెల్ సెటిల్డ్ అయినా నా గురువుకు నేను ఎట్లా రుణం తీర్చుకోనని చెప్పేసి హీరోయిన్ని వదిన అని చెప్పేసి చిరంజీవికి అలాట్మెంట్ చేసేసి ఆ విధంగా ప్రేక్షకులకి అదేవిధంగా ఆ సినిమాకి కథాబలాన్ని చేకూర్చినట్టుగా అనిపిస్తుంది. సో ఈ క్రమం జరుగుతుంటే ఈ హీరోయిన్ లాగా అనిపిస్తాడు ఫస్ట్ హాఫ్ అంతా హీరోయిన్ తండ్రి. కానీ ఓవరాల్గా చూసినప్పుడు ఏదైతే ఉంటుందో ఒక అమ్మాయిని రేప్ చేసి డ్రగ్స్కి ఎడిక్ట్ అయినటువంటి హీరోయిన్కి సంబంధించినటువంటి వాడు డ్రగ్స్కి ఎడిక్ట్ అయినటువంటి వాడి తమ్ముడిని రేప్ చేస్తే, వాడి తమ్ముడు వేరే మహిళని రేప్ చేస్తే వాడిని అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. తప్పించడం కోసం పోలీసులను కాల్పులు జరిపి తప్పించుకుంటాడు. ఈ క్రమంలో వాళ్ళ బండి ఆగిపోతే హీరోయిన్ నయనతార కారు ఎక్కే ప్రయత్నం చేస్తారు. ఆ కారులో చిరంజీవి, నయనతార, చిరంజీవి పిల్లలు ఉంటారు. ఆడి పేరు అందులో పడుతుంది. దాన్ని చూపిస్తే వాళ్ళు పోలీసులకి ఆ డ్రైవింగ్లోనే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాడిని వచ్చి అరెస్ట్ చేస్తారు, ఎన్కౌంటర్ చేస్తారు. ఆ కక్షతోని పోలీసుల నుంచి రిటైర్డ్ అయినటువంటి హీరోయిన్ ఏదైతే ఉందో, రిటైర్డ్ కాదు సస్పెండ్ అయినటువంటి వాడు జైల్లో ఉండి చంపడం కోసం ఎజెండాగా ఉంటాడు. అనేక మందిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొస్తాడు. ఆ విధంగా వెళ్ళే క్రమంలో సో ఫైనల్గా ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసే క్రమంలో సో ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి క్రమంలో సో డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తారు. ఇంకొక వైపు తల్లిని కిడ్నాప్ చేస్తే అక్కడ వెంకటేష్ తల్లిని రక్షిస్తాడు, చిరంజీవి తల్లిని. ఇక్కడ హీరోయిన్ని, తన పిల్లల్ని, తన మామని వాళ్ళని రక్షించుకునే కార్యక్రమంలో అప్పుడు దాకా హత్య ఇప్పటికే అనుకున్నట్టుగా అటాక్ మర్డర్ చేయడం అనేది హీరో తండ్రి, అది హీరో మామ మీద కాకుండా, అంటే హీరోయిన్ తండ్రి మీద కాకుండా హీరోయిన్ నయనతార అంటే చిరంజీవి నయనతార పిల్లల మీద చంపడానికి కార్యక్రమంగా ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు ఇంటికి వచ్చి అటాక్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి గ్యాంగస్టర్స్ని వాళ్ళందరినీ ఎన్నుకొని జరిగే క్రమం ఉంటుంది. సో ఈ క్రమంలో క్లైమాక్స్ ఫైట్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. చివరికి ఆ గ్యాంగ్, చిరంజీవి సినిమాలు అంటే సహజంగానే పదుల సంఖ్యలో ఉంటారు. సో వాళ్ళందరినీ చంపేసుకుంటూ ఆ విధంగా పోతుంటాడు. వైలెన్స్ కనిపించదు, ఒకసారి కాల్చి కింద పడిన తర్వాత పక్కన పడేస్తారు. సహజంగానే మరీ విపరీతమైన హింసలా కనిపించదు, సిచ్యువేషన్ బట్టి సీన్ని బట్టి ముందుకెళ్ళినట్టుగా అనిపిస్తుంది. సో ఈ క్రమంలోనే హీరోయిన్, అదేవిధంగా హీరోయిన్ అంటే హీరో హీరోయిన్ పిల్లలు, హీరో మామ సేఫ్ అయినట్టుగా ఉండి, సో అప్పటికే తోట తగలతాం, గొడ్ల గాయాలు ఉంటాయి. వాళ్ళు మారరా మనం వెళదాం అన్నప్పుడు చివరికి హీరోయిన్ మారి భర్త దగ్గర రావటం, కథ కంచికి మనం ఇంటికి వచ్చినట్టుగా ఉంటుంది. సో దాని తర్వాత కుటుంబం అంతా కలిస్తే, సో ఈ సినిమాకి సంబంధించి చిరంజీవి చాలా కాలంగా కష్టపడుతూ ఉన్నాడు. ఇప్పటికే 150 సినిమాలకు పైగా తీసినటువంటి చిరంజీవి సో తన పరంపరను కొనసాగిస్తున్నాడు. డ్యాన్స్లు యంగెస్ట్ స్టేజ్లో అంతా బ్రేక్ డ్యాన్స్లు, షేక్ డ్యాన్సులు చేయకపోయినా సో మ్యాక్సిమం స్టెప్స్ వేస్తూ హుక్ స్టెప్ అంటున్నారు ఈ సినిమా అంతా. సో చాలా ఇప్పుడు తెలుగు ప్రేక్షకులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రేక్షకులందరికీ కూడా హుక్ సాంగ్ అనేది చాలా ఫేమస్గా మనకి కనిపిస్తూ ఉంది. ఆ స్టెప్ కూడా డ్యాన్స్ స్కూళ్ళు, డ్యాన్స్లలో ఇప్పటికే మనకి వీడియో ఆడియో రిలీజ్ అయినప్పుడు, ఆడియో ఫంక్షన్, వీడియో ఫంక్షన్ అప్పుడు మనం అన్నీ చూసాం. ఇప్పటికే డ్యాన్స్ స్కూల్స్ నుంచి, చాలా రీల్స్ నుంచి, చాలా అనేక సోషల్ మీడియాలో ఈ డ్యాన్స్లు మనం చూస్తూ ఉన్నాం. ఆటా సందీప్ ఈ మూవీకి డ్యాన్స్కి సంబంధించినటువంటి కొరియోగ్రఫీ చేసినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. అనిల్ రావిపూడి దర్శకత్వం బాగానే ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. సో హీరో హీరోయిన్ చిరంజీవి, నయనతార కథని నటించారంటే కంటే జీవించారని చెప్పొచ్చు. సో మనకి చిరంజీవి సినిమాలు అంటే అంతా మనకి కలిసిన వాళ్ళే ఉంటారు. సిచ్యువేషన్ బట్టి హీరోయిన్ పార్టీకి వెళ్తే ఆ పార్టీ దగ్గర చిరంజీవి వెళ్తే మనకి జనరల్గా సోషల్ మీడియాలో కనిపించే వీళ్ళని టీం పెట్టి కొన్ని సన్నివేశాలు చేయించారు. ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దల మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. So ఈ సినిమాకి నేను 5కి 5 అని అనలేవు కానీ 5కి 4.5 మార్కులు ఇస్తున్నాను. సో సినిమా బాగుంది. అంటే పిల్లల సెటిల్మెంటు, సో పిల్లల్ని కలవటం కోసం మధ్యలో చిరంజీవి పీఈటీ అంటే ఫిజికల్ డైరెక్టర్ పేరుతో వాళ్ళని కలవటం, అందుకోసం పిల్లలకు సంబంధించిన కుక్క పిల్ల ఎక్కడో తప్పిపోతే దాన్ని పట్టుకునే ప్రయత్నం చేయటం, తీసుకురావటం, అందులో ఒకడు బాగా తాగి అడ్రస్ తెలియక ఏది చూపిస్తానంటే వాళ్ళు అడ్డుపడిపోవటం, ఇవన్నీ ప్రతిదీ సీన్లో యాక్షన్ సన్నివేశాలు, ఫైటింగ్ సన్నివేశాలు, డ్యాన్స్ సన్నివేశాలు, వీటన్నిటితో పాటు కామెడీ కూడా ఫస్ట్ నుంచి చివరి దాకా నవ్వుకుంటూ చాలా ఈ ఉగాదికి చాలా సక్సెస్ఫుల్ బ్లాక్ బస్టర్ మూవీగా మన ముందుకు వచ్చింది. వీలుంటే తప్పకుండా చూడగలరు. పైరసీని అరికడదాం, ప్రేక్షకుల సినిమా థియేటర్లకు వెళ్ళే సినిమా చూద్దాం. సో ఆ విధంగా సినిమా రంగం మీద ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రత్యక్షంగా పరోక్షంగా సినీ రంగంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఉపాధినిస్తున్న సినీ పరిశ్రమకి, సినీ కళామతల్ని రక్షించుకునే బాధ్యత మీది, మాది, మనందరిది అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా.